అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో హెల్తీగా మిల్లెట్స్తోని క్రిస్పీ దోశ అండ్ స్పాంజ్ దోశ రెండు ఒకే పిండితోని చేసి చూపిస్తున్నానండి. బియ్యం వాడకుండా ఈ విధంగా చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది షుగరు బీపీ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు హ్యాపీగా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు అరికెలు తీసుకుంటున్నాను. వీటిని ఇంగ్లీష్లో కోడో మిల్లెట్స్ అంటారండి. ఒక కప్పు తీసుకోండి, మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న కప్పుతోనే ఒక కప్పు తీసుకున్నాను. ఇలా ఉంటాయండి అరికెలు. ఇప్పుడు దీంట్లో అరకప్పు మినప్పప్పు వేసుకోవాలండి. అరకప్పు అయితే చాలా బాగా వస్తుంది. అలాగే ఒక పావు కప్పు సగ్గు బియ్యం వేసుకోవాలి. ఇవి వేసుకోవటం వల్ల మంచిగా స్పాంజీగా వస్తుంది, చాలా మెత్తగా చాలా బాగా వస్తుంది. వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత నీళ్ళు ఎక్కువగా వేసుకొని ఒక 5 నుండి 8 గంటలైనా నానబెట్టాలండి. ఎక్కువ నానినా పర్లేదు, కానీ నేనైతే ఓవర్ నైట్ నానబెట్టానండి. నేను నైట్ నానబెట్టాను 10 కల్లా. నెక్స్ట్ డే మధ్యాహ్నం అలా మిక్సీ పట్టానండి. ఇది ఎక్కువసేపే నానబెట్టాను నేనైతే. మధ్యాహ్నం 3 కల్లా మిక్సీ పట్టానండి. మధ్యలో ఒకసారి నీళ్లు మార్చాను. చూడండి, ఇలా చక్కగా నానితే చాలా బాగొస్తాయి దోశలు. ఇప్పుడు ఇలా మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వెంటనే మిక్సీ జార్లో వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడే వాటర్ వేసి పట్టుకోవద్దు. ముందుగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి తగినన్ని కొద్దిగానే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. ఇలా జారుడుగా ఉంటే సరిపోతుంది. మెత్తగా పట్టుకోండి, అలాగైతే బాగుంటుంది. అసలు బరకగా ఉండకుండా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ బ్యాటర్ని ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత నేను మిక్సీ జార్ కడిగి వేస్తున్నానండి. కొద్దిగానే నీళ్ళు వేస్తున్నాను. కొద్దిగా వేసుకొని ఇప్పుడే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఒక అర టీ స్పూన్ వేస్తున్నాను. ఇలా ఉప్పు ఇప్పుడే వేయటం వల్ల తొందరగా పులుస్తుందండి, ఎక్కువ టైం తీసుకోకుండా. నేను ఇది మధ్యాహ్నం చేస్తున్నాను కదండి, నేను డిన్నర్ కోసం చేస్తున్నాను ఇది. ఈ విధంగా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక 8 గంటలైన 5 నుండి 8 గంటలు అలా ఫర్మెంటేషన్కి పెట్టినా సరిపోతుందండి. ఇది సమ్మరే కాబట్టి తొందరగా పులుస్తుంది, లేదా ఓవర్ నైట్ అయినా పెట్టొచ్చు. నేనైతే తొందరగానే తీసానండి. 3 కల్లా మిక్సీ పట్టి పెట్టాను. నైట్ 7, 7:30 కల్లా తీసానండి. చూడండి చక్కగా పులిసింది అంత టైంలో అయినా కానీ.
తొందరగా అయినా కానీ చక్కగా పులిసిందండి పిండి. చూడండి, చిన్న చిన్న నురగల్లాగా ఉంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. స్మెల్ కూడా మంచిగా పులిసిన స్మెల్ వస్తుందండి. మీరు కావాలంటే దీన్ని ఇలా మధ్యాహ్నం పట్టుకొని నైట్ వరకు పెట్టేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ కూడా చేసుకోవచ్చు. అలాగైనా చేసుకోవచ్చు. నేను ఇది డిన్నర్ కోసం చేస్తున్నాను కాబట్టి ఇది డిన్నర్కి వేస్తున్నానండి దోశలు. ఇప్పుడు పెనం వేడి చేసుకొని ఇలా నేను ఫస్ట్ క్రిస్పీ దోశ వేస్తున్నాను. క్రిస్పీ దోశకి ఎప్పుడు ఈ పిండి అనేది పల్చగా వెడల్పుగా ఇలా పల్చగా అనుకోవాలండి. పెనంకి లో ఫ్లేమ్లో పెట్టుకొని, హై ఫ్లేమ్లో వేడైనాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పల్చగా అంటే మంచిగా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని ఈ దోశను కాల్చుకోవటమే. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిరిగేసుకొని రెండు వైపులా కాల్చుకోవటమే. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత క్రిస్పీగా వచ్చిందండి ఇది. క్రిస్పీగా దోశలు వేయటానికి ఎప్పుడు పల్చగా వేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు స్పాంజి దోశ చూపిస్తున్నానండి. అదే బ్యాటర్ని ఇలా ఒక 3 గరిటెలు వేసి దీన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దండి. జస్ట్ పైన పైన ఇలా అనాలి, గట్టిగా ప్రెస్ చేయొద్దు. జస్ట్ ఇలా పైన పిండిని వెడల్పుగా అంటే సరిపోతుంది. చూడండి, ఇలా బబుల్స్ లాగా మంచిగా స్పాంజీగా వస్తుంది. ఇది లో ఫ్లేమ్లో పెట్టి కాల్చాలండి ఈ స్పాంజీ దోశని. అలాగైతే మంచిగా కాలుతుంది. ఇలా తీసి సర్వ్ చేసేసుకోవటమే. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.